విశాఖపట్నం నగరంలోని జీవీఎంసీ ఎనభై ఐదవ వార్డులో అభివృద్ధి పనులు మరింత ఊపందుకుంటున్నాయి. గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు ఈరోజు ఐదు కోట్ల ఏడు లక్షల రూపాయల నిధులతో చేపట్టబోయే రోడ్లు, కాలువలు, ప్రహరీ గోడలు, కమ్యూనిటీ హాల్ నిర్మాణం వంటి పనులకు శంకుస్థాపన చేశారు. హోమీ భాభా క్యాన్సర్ ఆసుపత్రి నుంచి రహదారి పనులు కూడా ఈ ప్రాజెక్టులో భాగంగా ఉంటాయి. పెద్దినాయుడుపాలెంలో జరిగిన బహిరంగ సభలో ఎమ్మెల్యే పల్లా మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కేంద్రం సహకారంతో రాష్ట్రం అభివృద్ధి దిశగా దూసుకుపోతుందని చెప్పారు. వైఎస్ఆర్సీపీ పాలనలో రాష్ట్రం వెనుకబడిందని విమర్శించిన ఆయన, కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి పనులు వేగంగా సాగుతున్నాయని తెలిపారు. అగనంపూడి రిఫాక్టరీ రైతులకు న్యాయం చేస్తామని, విశాఖలో IT పరిశ్రమలు నెలకొల్పేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తామని, నిర్వాసితుల ఉపాధికి కాపాడతామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు ఎనభై ఐదవ వార్డు కార్పొరేటర్ ఇల్లపు వరలక్ష్మి ప్రసాద్, ఎనభై ఐదవ వార్డు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ గవర సోమశేఖర్రావు, ఎనభై ఐదవ వార్డు టీడీపీ అధ్యక్షులు శ్రీ కర్రి దసంద్ర, బీజేపీ వార్డు అధ్యక్షులు శ్రీ కోసూరి తాతారావు, గాజువాక జోనల్ కమిషనర్ శ్రీ శేషాద్రి డిఈ నారాయణరావు, కూటమి నాయకులు, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, అధికారులు, మహిళలు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. జీవీఎంసీ ఎనభై ఐదవ వార్డులో జరిగిన ఈ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లో ఉత్సాహాన్ని రేకెత్తించాయి.